ప్రధాని నరేంద్ర మోడీ పాకిస్తాన్కి మరొక ఊహించని షాక్ అయితే ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక నుంచి మన జలాలను దేశం దాటనిచ్చే పరిస్థితే లేదని తేల్చి చెప్పేశారు. భారత జలాలు ఇక నుంచి దేశం దాటనివ్వబోవు అంటూ నరేంద్ర మోడీ స్పష్టం చేశారు. దేశ ప్రయోజనాల కోసమే వాటిని వినియోగిస్తామని తేల్చి చెప్పారు. పాక్తో అమల్లో ఉన్న సింధు నది జలాల ఒప్పందాన్ని కూడా నిలిపివేస్తామంటూ ఇటీవల కేంద్రం ప్రకటించిన నేపథ్యంలో ప్రధాని వ్యాఖ్యలు వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. తమ ప్రభుత్వం నదుల అనుసంధానంపై దృష్టి పెట్టింది అనేది, అలాగే రాష్ట్రాల మధ్య వివాదాలకు జలమే కారణమవుతోంది అని కూడా ఏబీపీ నెట్వర్క్ నిర్వహించిన India at two thousand forty seven సదస్సులో మోదీ అభిప్రాయపడ్డారు. ఇంతకుముందు భారత్కి హక్కున్న జలాలు దేశం బయటికి వెళ్ళేవి, ఇక నుంచి భారత్ జలాలను భారత్లోనే వినియోగించాలనుకుంటున్నాము అనేది మోడీ చెప్పేశారు. అంటే ఒక రకంగా అనవసరంగా పాకిస్తాన్ ఉగ్రవాదులను వెనకేసుకొచ్చి పాక్ ప్రభుత్వం అక్కడ అనవసరంగా హిందుత్వవాదాన్ని మీద ఉసిగొల్పి మత విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేసి నోటికాడకొచ్చిన నీళ్లను కొట్టుకున్నారన్నమాట. ఇప్పుడు సింధు జలాలు అక్కడ ఇప్పుడు మొన్న ఒక శాటిలైట్ చిత్రం కూడా వచ్చింది. సింధు జలాలు నిలిపేసిన తర్వాత అక్కడ పరిస్థితి ఎలా ఉంది, సింధు జలాల ముందు ఎంత పచ్చగా ఉండేది అనేది. పాకిస్తాన్కి ఇది ఒక రకంగా పాకిస్తాన్ ప్రజలు కూడా ఇబ్బంది పడతారు అక్కడ. ఉగ్రవాదుల్ని ఎప్పుడైతే ఉగ్రవాదులను వాళ్ళకి వాళ్ళే తరిమి కొట్టగలిగితే తప్ప పాక్ బాగుపడదు. లేదు అంటే ఒకప్పుడు కరోనా టైంలో వాళ్ళకి గోధుమలు లేకపోతే ప్రధాని మోడీ మనం ఇచ్చాం గోధుమలు, వాళ్ళకి చపాతీలు లేకపోతే మనం ఇచ్చాం కరోనా సమయంలో సాయం చేసాం, శత్రు దేశమైనా సరే. కనీసం ఆ ఇంగిత జ్ఞానం కూడా లేకుండా భారతీయులను టార్గెట్ చేయడం, హిందువులను టార్గెట్ చేయడం, హిందూ మతమా కాదని అడిగి తెలుసుకొని కాల్పులు జరపడం, ఒక రకంగా ఇప్పుడు వాళ్ళ గొయ్యి వాళ్ళే తవ్వుకున్నారు.